గ్లోబల్ సమ్మిట్ ప్రోగ్రాంలో జరిగినటువంటి కథ. ఎంతమంది జనాలు నువ్వు చూడు, మొత్తం కలకలలు ఆడతలేదు, కుర్చీలు తెల్ల కుర్చీలు. ఇది ఏమనుకుంటారు మీరు? గ్లోబల్ సమ్మిట్ నిన్న రేవంత్ అన్న పెట్టినటువంటి మీటింగ్, వంద కోట్ల రూపాయల మీటింగ్.
మేబీ ఇది అందరూ అయిపోయినాక తీసారనుకున్నారేమో, స్టార్ట్ నడుస్తుండగానే.
ఏ మీటింగ్ నడుస్తుంటేనే నడుస్తుంటేనే తీసారు. అయిపోయినాకన్నా జనాలు ఉండాలి కదా రవిక, అయిపోయినాకన్నా ఉండాలి కదా.
ఉండాలి.
ఇక వాళ్ళ సమ్మిట్, వాళ్ళ కథ, వాళ్ళ వ్యవహారం. ఇప్పుడు అయిపోతే వాటర్ బాటిల్ ఎందుకు ఉంటాయి చెప్పు?
హ్మ్.
టేబుల్ల మీద వాటర్ బాటిల్స్ ఎందుకు ఉంటాయి? నిజంగా గ్లోబల్ సమ్మిట్ అయిపోతే, ఆ మీటింగ్ అయిపోతే వాటర్ బాటిల్స్ ఎందుకు ఉంటాయి?
హ్మ్.
వాళ్ళందరూ ఎందుకు ఉంటారు? అక్కడ పాటలు పాడుతూ ఉన్నారు, ఇక లైట్స్ అన్న ఆన్ చేసి ఉన్నాయి, వాళ్ళందరూ ఎందుకుంటారు?
అక్కడ అంటే స్క్రీన్ మీద అక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు.
ఇగో ఇగో ఈడ పాటలు ఈడ పాటలు పాడుతూ ఉన్నారు.
అవునవును. హ్మ్.
ఇంకే చెప్తారు, అప్పటికే ప్రోగ్రామ్ స్టార్ట్ కాలేదని కూడా చెప్తారు.
అంతే.
ముఖ్యమంత్రి పోయినాకనే ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది కదా. ఇదంతా కథ. ముఖ్యమంత్రి కూర్చున్నాడు, ముంగట మంత్రులు ఉంటారు, వాళ్ళందరూ ఉంటారు, మొత్తం ఖాళీ కుర్చీలే.
హ్మ్.
ఐదు వేల మందిని ఇన్వైట్ చేసినా అని చెప్పిండు.
హ్మ్.
నిజంగా ఐదు వేల మంది వచ్చిరా ఏం కదా అని చెప్పి వెరిఫై చేస్తే ఇది
కనీసం వెయ్యి మంది కూడా, ఐదు వందల మంది కూడా లేరిక్కడ.
అట్టర్ ఫ్లాప్ నిన్న గ్లోబల్ సమ్మిట్. మేము అనుకున్నాం కదా గ్లోబల్ సమ్మిట్ సక్సెస్ కావాలి, రేవంత్ అన్న మా సొమ్ముతో పెడుతున్నాడు, మా పైసలతో పెడుతున్నాడు, తెలంగాణ ప్రజల ఆస్తితో పెడుతున్నాడు,
వంద కోట్లు. అవును. కనీసం ఎవరికో ఒకరికైనా సరే ఉపాధి కలుగుతుంది, ఉపయోగపడుతుంది అనుకున్నాం గానీ, ఇంత అట్టర్ ఫ్లాప్ అవుతుందని అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
ఉపయోగపడాలి. ఎస్, గింత ఘోరమా, గింత అధ్వానం, గింత ఘోరమా మీటింగు, గింత ఘోరమైన మీటింగా? ఈ మీటింగ్కి విద్యార్థులను తీసుకుపోయారట, ఖాళీగా ఉన్నాయి కుర్చీలు అని చెప్పి. ఈ మీటింగ్కి కొన్ని కంపెనీలు ఉంటాయి కదా, ప్రైవేట్ కంపెనీలు, వాళ్ళ ప్రైవేట్ కంపెనీలో పనిచేసే వాళ్ళని కూడా తీసుకుపోయారు అనేది కొంత వినబడుతున్న చర్చ.
హ్మ్.
అంటే మనకు పూర్తి స్థాయి సమాచారం లేదు కానీ కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం సోషల్ మీడియాలో కూడా రకరకాలుగా మాట్లాడుతున్నారు.
హ్మ్. ఓకే.
వేరేటోళ్ళని తీసుకుపోయారట మీటింగ్కి. ఇప్పుడు రేవంత్ అన్నకు సంబంధించిన మత్కల్లో ఒక సభ జరిగింది, హుస్నాబాద్లో ఒకటి జరిగింది, కొత్తగూడెంలో ఒకటి జరిగింది, తర్వాత నర్సంపేటలో ఒకటి జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇట్లా కొన్ని సభలు జరిగింది, మిర్యాలగూడెంలో లేకపోతే ఇంకొక ఒక సభ జరిగింది. ఆ సభలో చదువుకునే పిల్లలను తీసుకుపోయారు.
హ్మ్.
ఇంటర్మీడియట్ డిగ్రీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని తీసుకుపోయి వెనకాల కూర్చోబెట్టారు.
హ్మ్.
రోస్ ఉంటాయి, row number one two three ఇట్లా రోస్ ఉంటాయి.
అవును.
ఒక్క రోలో వంద మంది కూర్చోవాలి.
హ్మ్.
ప్రైవేట్ కాలేజీలోకి వెళ్ళి పిల్లలను పట్టుకొస్తారు, గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి పిల్లలను పట్టుకొచ్చి కూర్చోబెడతారు.
హ్మ్.
సభ అంతా నిండుగా కనబడాలి, జనం మస్తు మంది వచ్చినా మనం అనుకోవాలన్నట్టు.
ఆహా!
అవన్నీ నేను సబ్ చూపించిన, జనాలకు చూపించిన. ఇక్కడ జరిగింది కూడా అదే.
హ్మ్.
ఎంతమంది వచ్చిర్రు జనాలు, ఏం జరిగిందన్నా చెప్పాలి కదా.
అవును.
ఇప్పుడు నిజంగానే లంచ్ టైం అనుకుందాం, డిన్నర్ టైం అనుకుందాం. డిన్నర్ టైంలో ఇక్కడ పాటలు ఎందుకు పాడతారు? బంద్ అవుతుంది కదా ప్రోగ్రామ్.
యెస్.
డిన్నర్ వాళ్ళు తినరా? వాళ్ళు పాటలు పాడేటోళ్ళు తినరా?
హ్మ్.
ఇవన్నీ కూడా ఉంటాయి, మీకు తెలుస్తలేదు కథ.